బాలు సహాయంతో సంజుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మౌనిక. ఎందుకు మౌనిక సంజుకి షాక్ ఇవ్వడం ఏంటి? చాలా ఓర్పుగా ఉంటుంది కదా, అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకుందాం. మొత్తానికి సంజు అయితే మౌనికను తన బర్త్డే పార్టీకి తీసుకెళ్లాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా సంజు లాంటి వాళ్లే, అతని మనస్తత్వం ఉన్న వాళ్లే. ఆడపిల్లలైతే సంజు మీదకి ఎగబడుతూ ఉన్నారు. మగపిల్లలు ఒక పక్కన నిలబడ్డా కూడా మౌనిక వంక చాలా అగ్లీగా చూడటం మొదలుపెట్టారు. దాంతో మౌనిక ఎంబ్రేజింగ్గా ఫీల్ అవుతుంది. ఇక అలా బాధపడుతున్నటువంటి మౌనిక దగ్గరకు సంజు ఫ్రెండ్ ఒకడు వచ్చి, అలాంటి వాడితో ఏం సుఖపడతావు చెప్పు, పద నువ్వు నాతో వచ్చావంటే నిన్ను హ్యాపీగా చూసుకుంటా అంటూ మాట్లాడుతూ మందు గ్లాస్ ఆఫర్ చేయబోతుంటే, నాకు ఇలాంటి అలవాటు లేవు, నువ్వు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అంటా ఉండగా సంజు వచ్చి అతన్ని పక్కకు నెట్టి తన చేతిలో ఉన్న మందు గ్లాస్ మౌనిక చేతికిస్తాడు. మౌనిక విసిరి కొట్టడంతో ఇక సంజుకి కోపం వచ్చి పోయి ఇక్కడి నుంచి అని చెప్పి తిడతాడు. ఇక మౌనిక చాలా బాధపడుతూ అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అలా వెళ్తున్నటువంటి మౌనికకు ఎదురుగా వస్తున్న వాహనం కూడా చూసుకునే పరిస్థితి ఉండదు. అప్పుడే పూలిచ్చి వస్తున్నటువంటి మీనా మౌనికను పక్కకు లాగి, ఏమైంది, ఏంటిలా ఉన్నావు, అసలు ఏం ఆలోచిస్తున్నావు, ఎదురుగా వస్తున్న వెహికల్ కూడా చూసుకోకుండా అనేసరికి, ఏం చేయను, ఎలాంటి వాడిని చేసుకుని ఎన్ని బాధలు పడుతున్నానో ఎవరికేం తెలుసు, మీకు చెప్పుకుంటే మీరు బాధపడతారని చెప్పుకోలేదంటూ సంజు గురించి మొత్తం చెప్పేస్తుంది. దాంతో మీ అన్నయ్యని పిలిచి ఏం చేయాలో అదే చేద్దాం అని చెప్పని అంటూ బాలుకి ఫోన్ చేస్తుంది. వెంటనే బాలు హుటాహుటినొచ్చేస్తాడు. ఇక మౌనికను దగ్గరకు తీసుకుని కంగారు పడకు, నేనున్నాను కదా అని చెప్పేసి తర్వాత రోజు ఉదయాన్నే వాణ్ణి కొట్టి తిట్టడం కంటే ఇంకొకసారి మౌనిక జోలికి రాకుండా ఉండటానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టిస్తాడు. గృహహింస కేసు పెట్టిస్తాడు. మామగారు భర్త కలిసి ఇబ్బందులు పెట్టడమే కాకుండా వరకట్నం కోసం వేధిస్తున్నారు అంటూ తన మీద చిన్న ఈగ వాలినా సరే దానికి కారణం తన భర్త తన మామగారేనని చెప్పి కేసు పెడుతుంది మౌనిక. ఇష్టం లేకపోయినా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసరికి తప్పక పెడుతుంది. ఎందుకంటే బాలు ఒప్పుకోడు. ఇక అలా పెట్టేసరికి సంజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. సంజుతో పాటు నీలకంఠం కూడా షాక్ అవుతాడు. దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అంతా ఆ బాలుగాడిని చూసుకునే కదా, బాలుగాడి వల్లే దీని జీవితం ఇలా అయింది, ఆ విషయం దానికి తెలియలేదు. సరే ఏం చేస్తారో చేయని చూద్దాం అని చెప్పి నరసింహ నీలకంఠమైతే ఇక ఆ రోజు నుంచి మౌనికని ఇంకా ఇంకా ఇబ్బందులు పెట్టడం, సంజు చేత ఇబ్బందులు పడేలా చేయటం చేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి ఒక రోజున మౌనికకు కోపం వచ్చి సంజు తల మీద గట్టిగా కొడుతుంది. దాంతో సంజు స్పృహ తప్పి పడిపోతాడు. తీసుకెళ్లి హాస్పిటల్లో చూపించేసరికి సంజుకి బాగా దెబ్బ తగిలిందని, కుట్లు పడతాయని చెప్తారు. దాంతో ఇక సంజు హాస్పిటల్లో పడడంతో మౌనికే దగ్గరుండి సేవలు చేస్తుంది. అలా చేస్తున్నటువంటి మౌనికను చూసి, నీకు నన్ను చూస్తే కోపం రావట్లేదా అంటాడు సంజు. రావట్లేదు ఏ అని చెప్పని అంటుంది. నేను నిన్ను ఇంతలా బాధ పెట్టాను కదా, అయినా నా మీద కోపం పడట్లేదు నువ్వు అని అంటే, దేనికి కోప్పడాలి, నాకేదన్నా జరిగితే మీరే కారణం అని చెప్పి నేను ఆల్రెడీ కేసు పెట్టాను కదా, కాబట్టి మీరే నన్ను చచ్చినట్టు జాగ్రత్తగా చూసుకుంటారు.
ఇప్పుడు మీరు వెళ్ళి నేను తల మీద కొట్టడం వల్ల మీకు దెబ్బ తగిలింది అన్నా కూడా ఎవరూ నమ్మరు, ఎందుకంటే మీరే నన్ను ఇబ్బందులు పెడుతున్నారు, హింస పెడుతున్నారు అని చెప్పి ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చాను కాబట్టి అని చెప్పని అంటుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజు అయితే. అంటే అంత ధైర్యంగా కంప్లైంట్ పెట్టావు కాబట్టి నా తల మీద కొట్టావా అంటే, లేదు, మీరు పెట్టే బాధలు భరించలేక కొట్టాను, ఏం చేయమంటారు, ఇరవై నాలుగు గంటలు మాటలు పడుతున్నాను, ఎన్ని రకాలుగా హింసిస్తున్నా నేనేమి పట్టించుకోకుండానే ఊరుకున్నాను. కానీ ఆ రోజున మీ ఫ్రెండ్ వచ్చి నాతో మాట్లాడిన మాటలేంటో తెలుసా? అదేంటో తెలుసుకోకుండా మీరు నన్ను తప్పుపట్టి మాట్లాడారు. అందుకోసమే నేను మీ గురించి ఇంకా ఎక్కువ లోతుగా ఆలోచించదలుచుకోలేదు, మా అన్నయ్య చెప్పినట్టుగా కంప్లైంట్ పెట్టాల్సి వచ్చింది అని అంటుంది. దాంతో సంజు ఆలోచనలో పడతాడు. ఇక అక్కడ అప్పుడు వచ్చిన సంజు తల్లి సంజుతోటి చాలా మాట్లాడుతుంది. ఆడదాన్ని జాగ్రత్తగా చూసుకోవటం అనేది ఒక కళరా, మీ నాన్నకు అది చేత కాలేదు, నీకు చేత కాకపోతే నీ జీవితం కూడా మీ నాన్న జీవితంలో అయిపోతుంది, ఆలోచించుకో అంటుంది. దాంతో ఇక సంజు ఆలోచనలో పడతాడు. మరి సంజు మంచిగా ఆలోచించి మౌనికతో ప్రేమగా ఉంటాడా, లేక అదే ప్యాటర్న్ కొనసాగించి బాలు చేతిలో తన్నులు తింటాడా? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.